సరస్వతి శ్రీరామరాజు సార్.
మీరేం చేస్తుంటారు సార్?
నేను ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి పూర్తిగా 40 సంవత్సరాలు చేశాను. ఇందులో ఒక 20 సంవత్సరాలు ప్రధాన ఉపాధ్యాయుడిగా, అంటే హెడ్ మాస్టర్గా పనిచేసి ప్రస్తుతము విశ్రాంతి తీసుకుంటున్నాను సార్.
ఓకే. అదే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారని విన్నాను. సార్, మీ ఛానల్ పేరేమి?
నేను ఈ విశ్రాంతి కాలంలో ఏం చేయాలనుకున్నా అంటే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనుకున్నా. ఆ ఛానల్ వచ్చేసి AMMA TV PILERU.
AMMA TV PILERU.
PILERU.
అద్భుతంగా ఉంది సార్ పేరు.
ఇది నేను ముఖ్యంగా మా అమ్మ గారి పేరు శకుంతలమ్మ వారు, శకుంతలమ్మ అంటారు.
అదే.
మరి ఆమె పేరుతోనే ఉన్ని అనేసి AMMA TV PILERU అని నామకరణం చేయడం జరిగింది.
సార్, మీ అనుభవాలేమి, అలాగే మీ వృత్తి ప్రవృత్తి గురించి కూడా మా ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి సార్.
ముఖ్యంగా నేను ఈ ఉపాధ్యాయ వృత్తిలో 40 సంవత్సరాలు చేశాను. అనుభవాలంటే ఎన్నో అనుభవాలు. ముఖ్యంగా మేము ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తున్నాం కాబట్టి అక్కడ మాకు వచ్చేటటువంటి విద్యార్థులు అందరూ కూడాను చాలా వరకు బీద విద్యార్థులే. అమ్మ నాయన ఉండేటటువంటి వారు ఒక భాగము, తండ్రిని కోల్పోయినటువంటి వారు ఒక భాగము, అమ్మ కోల్పోయినటువంటి వారు ఒక భాగం. ఈ యొక్క ఈ వ్యవస్థలో ఈ యొక్క ఆర్థిక పరిస్థితుల చుట్టూ ఈ విద్యా వ్యవస్థ తిరుగుతూ ఉంటుంది. వారు అనేక బాధలు చెప్పుకోలేరు. కొంతమంది తండ్రి కువైట్కి పోయింటారు, తల్లి కువైట్కి పోయింటుంది. అలాంటి వారికి జీవన విధానం కష్టంగా ఉంటుంది. వారు ఎప్పుడూ అమ్మ నాన్న అనేటటువంటి కలువరింపుతో కూడిన మనస్సుతో పాఠశాలకు వస్తారు. ఒక్కొక్కసారి వారు టిఫిన్ తినకుండా వచ్చి ఈ యొక్క ప్రార్థనలోనే కింద పడిపోయేటటువంటిదిగా జరుగుతుంది అనేక సంఘటనలు.
ఓకే.
దీని అంతటికి కూడా మనం భరిస్తూ ఉపాధ్యాయుల చేత విద్యా బోధన చేయించడము అనేటటువంటిది ముఖ్యంగా ఉంటుందన్నమాట. ఒక సంఘటన, చెట్లపై నుంచి కింద పడేటటువంటి వారు, ఒకరు ఒకరు కొట్టుకునేటటువంటి వారు, మరి తల్లి తండ్రి పట్టించుకోకపోవడం వల్ల ఉపాధ్యాయులు చెప్పినటువంటి చదువులను తిరిగి ఇంటికి వెళ్ళి వారు హోంవర్క్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ కూడాను కొద్దిగా ఇబ్బందులతో కూడి ఉంటుంది. తిరిగి వాళ్ళను సంస్కరించి తగినటువంటి విద్యాబోధన చేసి తిరిగి వాళ్ళు ఇంటికి పంపవలసి వస్తుంది. మరి ఈ యొక్క పండగలప్పుడు, మరి ఈ పండగలు జరుపుకునేటప్పుడు వారి ఇంటికి వెళ్తారు. ఆ పండగ రోజు ఒక ఆదివారం అంటారు, ఒక సోమవారం అంటారు, మంగళవారం బడికి రాకూడదని తిరిగి బుధవారం వస్తారు. చూడండి, ఒక్క వారంలోనే, ఒక్కొక్క వారంలో ఒక్క విద్యార్థి 4 రోజులు పాఠాలు వినక హోంవర్క్ చేయకపోతే ఎంత కష్టంగా ఉంటుందో ఉపాధ్యాయులకు. ఇది తల్లిదండ్రులు గమనించాలి. వారు తగినటువంటి విద్యార్థులకు శ్రద్ధ తీసుకొని వారిపై వారి యొక్క ఇంటి పనిని చక్కగా చేయించినట్లయితే అంతా ఉపాధ్యాయుని పైన, ఆ యొక్క పాఠశాల పైన వేయకుండా వారు కూడా శ్రద్ధగా తీసుకోవాలి. ఇప్పుడు ప్రభుత్వాలు మారినాయి. ఈ ప్రభుత్వం వారు ఒక్కొక్క విద్యార్థికి 12,000 ఇస్తూ ఉన్నారు. దానిని సరైనటువంటి మార్గంలో కేవలం విద్యార్థుల కొరకే తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలని ఈ మీ మూలంగా నేను విన్నవించుకుంటున్నాను. అన్నీ ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, పాఠ్య పుస్తకాలు ఇస్తున్నారు, మరి యూనిఫామ్ ఇస్తున్నారు, ట్యాబులు ఇచ్చారు, ఈ యొక్క వీసీఆర్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
అవును.
ఈ ప్రభుత్వ పాఠశాలలు ఈ ప్రైవేటు పాఠశాలకు దీటుగా ఇంకా ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో బాలబాలికలను మా పీఈటీ గారు మరి పీడీ గారు బాగా ఆడించడం జరుగుతుంది.
ఓకే.
అదే కన్నా ఇతరత్ర ప్రైవేటు పాఠశాలలో అయితే ఇది కొంత కొరవడుతుంది.
ఓకే. సార్, మీరు కవితలు కూడా చెప్తారని విన్నాము. మా ప్రేక్షకుల కోసం ఒక చిన్న కవిత ఏదైనా చెప్తారా సార్?
ఓకే సార్, నేను కవితలను దాదాపు ఒక 3000 పై చిలుకు కవితలు వ్రాసాను. ఈ కవితలతో పాటు నేను పాటలు వ్రాయడం అంటే నా వృత్తి ఉపాధ్యాయ వృత్తే కానీ ప్రవృత్తి మాత్రము కవితలు, పాటలు అన్నీ వ్రాయడం జరుగుతుంది. ఇటీవల మా అమ్మ ఛానల్లో ఎక్కువగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అనేక పాటలు, దాదాపు 60 పాటలు వ్రాయడం జరిగింది. 60 పాటలు కూడాను మంచి వ్యూస్ వచ్చాయి. బాగా మన యొక్క శ్రోతలు, ముఖ్యంగా మాకు స్క్రైబ్ చేసినటువంటి వారు బాగా ప్రోత్సహిస్తున్నారు. నా పాటలను కూడా బాగా వింటున్నారు. అంతకుముందు ఒక పాట చేయాలంటే 25,000 పైచులుకు అవుతూ ఉండేది. ఇప్పుడైతే మరి అంత ఖర్చు కావడం లేదు.
సార్, మీరు ఎన్ని పాటలు రాసింటారు సార్?
మొత్తము అదే నేను వ్రాసినటువంటి పాటలు ముఖ్యంగా ఒక 60 పైచిలుకే ఉంటుంది.
60.
ఇంకా నేను 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఆ యొక్క పరిస్థితులను బట్టి పాటలు రాస్తుంటాను సార్.
హ్మ్. సార్, ఇంకా మీరు ఏం చేయాలనుకుంటున్నారు సార్?
ఇదే ముఖ్యంగా ఈ ఖాళీ సమయంలో సమాజానికి ఉపయోగపడేటటువంటి పాటలు, సమాజానికి ఉపయోగపడే షార్ట్ ఫిలింలు అలాగా తీసుకుంటూ కాలాన్ని గడుపుతున్నాను సార్.
హ్మ్. అంటే సమాజానికి ఉపయోగపడేటటువంటి షార్ట్ ఫిల్మ్స్ కూడా తీయాలనుకుంటున్నారు.
తీయాలనుకుంటున్నాను, తీస్తున్నాను కూడా.
అలాగే.
ఆపము.
హ్మ్.
ఈ నా కొన ప్రాణం ఉన్నంత వరకు నేను ఈ యొక్క సాహిత్య సేవ చేస్తాను సార్.
మీరు ఈ సమాజానికి ఎటువంటి మెసేజ్‌ని ఇవ్వాలనుకుంటున్నారు? మీ షార్ట్ ఫిల్మ్‌ల ద్వారా గాని, మీ కవితల ద్వారా గాని?
సార్, నేను 3000 పైచిలుకు కవితలు రాశాను. నా కవితా శైలి సమాజాన్ని ప్రశ్నించేటటువంటిగానే ఉంటుంది. ఒక చిన్న కవిత. ఆగు, ఎక్కడికి వెళతావు? ఆగమంటే ఆగవా? ఓ అవినీతి, నీ దుర్నీతిని ఆపవా? నిన్ను జైలులో పెట్టిన, సమాధి చేసిన మరలా మరలా మా చుట్టూ తిరుగుతూనే ఉంటావు. ఆగమంటే ఆగవా? నిజాయితీగా ఒక్క నిమిషం బతుకు చాలు, అదే నీకు ఆఖరి నిమిషం అవుతుంది.